నమస్తే, welcome to Suman T V. నోటి పరిశుభ్రత సరిగ్గా లేకపోవటం, ఇతరత్ర ఇన్ఫెక్షన్ల వల్ల మనకి చిగుళ్ళ సమస్యలు అనేవి వస్తాయి. చిగుళ్ళ సమస్యలు వస్తే మన దంతాలు కూడా ఆటోమేటిక్గా పాడైపోతూ ఉంటాయి. అయితే ఈ చిగుళ్ళ సమస్యలకి లేటెస్ట్గా మనకు అందుబాటులో వచ్చినటువంటి ఈ లేజర్ ట్రీట్మెంట్ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఎఫ్ఎంఎస్ ఇంటర్నేషనల్ డెంటల్ సెంటర్ నుంచి పెరియోడాంటిస్ట్ డాక్టర్ అరవింద గారు. Hello ma'am.
Hello Sujitha గారు, నమస్తే.
యా నమస్తే మ్యామ్. చిగుళ్ళ సమస్యల విషయానికి వస్తే ఈ చిగుళ్ళ సమస్యలు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి?
కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే చిగురు ఇన్ఫెక్షన్, జింజివైటిస్, పెరిడాంటైటిస్ అంటాం. జింజివైటిస్లో చిగురు నుంచి రక్తం రావడం, చిగురు వాపులు, చిగురు ఎర్రబట్టం. తర్వాత అది ట్రీట్ చేసుకోకపోతే అది ఇంకా సివియర్ అయిపోయి పెరిడాంటైటిస్కి వెళ్తుంది. పెరిడాంటైటిస్లో పేషెంట్కి పళ్ళ మధ్య గ్యాప్స్, తర్వాత పళ్ళు కదలడం, సెన్సిటివిటీ, నోటి దుర్వాసన అండ్ అల్టిమేట్లీ పళ్ళు కోల్పోవడం అనే ప్రాబ్లం ఉంటుంది. ఈ కామన్ ప్రాబ్లమ్సే కాకుండా ఇతర చిగురు సమస్యలు ఏంటంటే పెరికోర్నైటిస్ అంటాం. అంటే ఇప్పుడు ఏదైనా కొత్త పన్ను నోట్లోకి వస్తున్నప్పుడు చిగురు అడ్డు ఉండి దాని కింద ఇన్ఫెక్షన్ ఫామ్ అవ్వడం, అలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్కసారి టంగ్ టై అనే ప్రాబ్లం ఉంటుంది. అంటే పిల్లల్లో చూస్తాం ఇది. టంగ్కి మరియు చిగురుకి కనెక్షన్స్ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే నాలుక సరిగా ఎక్స్టెండ్ చేయలేకపోవడము, మాటలు సరిగ్గా రాకపోవడం, ఫ్రీనమ్స్ అని ఉంటాయి.
దానికోసం ఓకే
టంకే కాకుండా అవి పెదవికి కూడా అటాచ్ అయి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి బినైన్ గ్రోత్స్ అంటే చిగురు గడ్డల్లాగా అలా ఏర్పడుతుంటే ఎస్పెషలీ ప్రెగ్నెన్సీలో చూస్తాం అన్నమాట ఇది.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ చిగుళ్ళ సమస్యలన్నింటి కూడా ఎటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి?
చిగురు ఇన్ఫెక్షన్ అయితే జింజివైటిస్, పెరిడాంటైటిస్ అని అన్నాం కదా, వాటికి ఫస్ట్ క్లీనింగ్తో స్టార్ట్ చేస్తాము. ఒకవేళ పెరిడాంటైటిస్ అయితే ఓన్లీ క్లీనింగ్ సరిపోదు. అలాంటి కేసెస్లో లేజర్ ట్రీట్మెంట్స్, ఒక్కొక్కసారి ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ అవి చేస్తాం. మిగతా సమస్యలు అంటే పెరికొర్నైటిస్, కొత్తగా వస్తున్న పన్నుకి ఏమైనా అడ్డుగా ఉంటే చిగురు, లేదా ఇట్లా ఫైబ్రస్ బ్యాండ్స్, ఫ్రీనమ్స్ అన్నాం కదా అలాంటివి, లేదా చిగురు వాపులు అలాంటివి ఉంటే సర్జికల్గా కానీ లేజర్తో కానీ అవి తొలగించాల్సి వస్తుంది అన్నమాట.
అంటే కొంతమందికి చిగురు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ అది చాలా బ్లాకిష్గా కూడా ఉంటుంది. ఎందుకు అలా అయిపోతుంది వాళ్ళకి?
అంటే మన ఇండియన్స్లో ఇప్పుడు మన స్కిన్ కలర్ మెలనిన్ మనం యూజువల్లీ డార్కర్ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే అది జస్ట్ ఫిజియోలాజిక్, అదేం డిసీజ్ ఏం కాదు.
ఓకే.
మెలనిన్ అనే పిగ్మెంట్ వల్ల మనకి అలా నల్లగా కనిపిస్తాయి. అయితే అది మన ఫేస్ స్కిన్తో మ్యాచ్ అవ్వకపోతే కొంచెం ఆడ్గా కనిపిస్తుంది, అప్పుడు కరెక్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే చిగురు పైన పొర అనేది తొలగిస్తాం. దాంతో కొంచెం చిగురు కొత్తగా మళ్ళీ ఫామ్ అయినప్పుడు పింక్గా టర్న్ అవుతుంది. అప్పుడు పేషెంట్కి కాస్మెటిక్గా కొంచెం బెటర్ ఉంటుంది.
ఇట్లాంటి కాస్మెటిక్ ప్రాబ్లమ్స్. ఒక్కొక్కసారి గమ్మీ స్మైల్ అంటాం, అంటే నవ్వినప్పుడు చిగురు ఎక్కువగా కనిపించడం, పన్ను పరిమాణం అనేది తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జింజైవల్ కాంటూరింగ్ అంటాం. ఎక్కువగా ఉన్న చిగురుని కట్ చేసి కొంచెం షేపింగ్ లాగా చేస్తాం. సో ఈ చిగురు కట్ చేసే దగ్గర మనం ఐదర్ సర్జికల్గా బ్లేడ్స్ తోటి చేయొచ్చు, లేకపోతే లేజర్ ట్రీట్మెంట్స్తో కూడా చేసుకోవచ్చు.
సో ఇంతకుముందు మీరు ట్రీట్మెంట్స్లో భాగంగా చెప్పారు లెనాప్ అని. సో అంటే ఏంటి, ఆ లెనాప్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అండ్ లేజర్ చికిత్స వల్ల కూడా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనకి?
లెనాప్ అండర్స్టాండ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం లేజర్లో టైప్స్ ఏంటి అనేది చూసుకోవాలి.
ఓకే.
ఏ టిష్యూస్ని ట్రీట్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి రెండు రకాల లేజర్స్ ఉంటాయి. Soft tissue lasers, hard tissue lasers. Soft tissue laser soft tissue లేజర్స్లో diode, Nd:YAG ఇట్లాంటి లేజర్స్ ఉంటాయి. ఓకే, దీంతో సాఫ్ట్ టిష్యూ ప్రొసీజర్స్ చేయొచ్చు. అంటే చిగురు ఇన్ఫెక్షన్ సంబంధిత ప్రొసీజర్స్ లెనాప్ లేదా లేజర్ డిస్ఇన్ఫెక్షన్ అంటాము, పాకెట్ డిస్ఇన్ఫెక్షన్ అలాంటివి, లేదా చిగురు కట్ చేసుకోవడం, కొత్తగా వచ్చే పన్ను చుట్టూ కానీ లేకపోతే ఈ ఫ్రీనమ్స్ అన్నాను కదా, బ్యాండ్స్, అవి కట్ చేసుకోవడానికి ఫ్రీనెక్టమీ అనే ప్రొసీజర్ చేసుకోవచ్చు. Then ఏదైనా గ్రోత్స్ ఉన్న చిగురులో గ్రోత్స్ ఏమైనా ఉన్నా అది రిమూవ్ చేసుకోవచ్చు ఈ లేజర్స్తో. కొత్తగా ఏంటంటే ఇది హీలింగ్లో కూడా తోడ్పడుతుంది కాబట్టి లో లెవెల్ లేజర్ థెరపీ అని చేస్తున్నాం అనమాట. ఇప్పుడు నోటి పూత అంటాం, అల్సర్స్ లాగా వస్తుంటాయి, అది ఫ్రీక్వెంట్గా వస్తుంటాయి కొంతమంది పేషెంట్స్లో. సో వాళ్ళకి ఈ లేజర్ తోటి హీలింగ్ మంచిగా అవ్వడానికి తోడ్పడుతుంది అనమాట, వాళ్ళకి అప్లై చేస్తుంటాం. అండ్ లెనాప్ గురించి అడిగారు. ఇది ఏంటంటే దీని స్పెషాలిటీ, ఇది ఫ్లాప్ సర్జరీకి ఆల్టర్నేటివ్. ఫ్లాప్ సర్జరీ యూజువల్గా పెరిడాంటైటిస్ ఉంటే ఒక సర్జికల్ ప్రొసీజర్ అది. దాంట్లో ఏం చేస్తాం, చిగురు పన్ను నుంచి పక్కకు జరిపి లోపల ఇన్ఫెక్షన్ అంతా క్లీన్ చేసి కుట్లేస్తాం. ఇది ఒక క్లోజ్ ప్రొసీజర్, అంటే మనం చిగురు ఓపెన్ చేయము. దీంట్లో లేజర్ అనేది టూ టైమ్స్ పాస్ చేస్తాం. ఫస్ట్ టైం పాస్ చేసినప్పుడు ఏంటంటే చిగురు లోపల భాగంలో ఇన్ఫెక్షన్ వల్ల టిష్యూ అంతా మారిపోయి ఉంటుంది, పాకెట్ లైనింగ్ అంటాం, అదంతా రిమూవ్ చేస్తాం. సో దాంతో ఉన్న బ్యాక్టీరియా, టాక్సిన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత రూట్ సర్ఫేస్ అంటే వేరు భాగంలో గార పాచి అంతా ఉంటుంది, దాన్ని హ్యాండ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, క్యూరెట్స్ లేదా అల్ట్రాసోనిక్ మెషిన్ తోటి రూట్ సర్ఫేస్ అనేది క్లీన్ చేసుకుంటాం.
ఓకే.
సో చిగురు క్లీన్ అయిపోయింది, వేరు క్లీన్ అయిపోయాక సెకండ్ టైం ఈ లేజర్ అనేది పాస్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఇంకేమైనా బ్యాక్టీరియా ఉంటే అవి కూడా తొలగిపోతాయి లేజర్ లైట్ వల్ల. అండ్ హీలింగ్ మంచిగా అవుతుంది, బ్లడ్ క్లాట్ అనేది స్టెబిలైజ్ అయిపోతుంది ఆ ఏరియాలో, ఇంకా బ్లీడింగ్ ఏమి ఉండదు పేషెంట్కి, అండ్ హీలింగ్కి కూడా తోడ్పడుతుంది. ఇది హార్డ్ టిష్యూ లేజర్. ఇవేంటంటే పన్ను, ఎముక లాంటి హార్డ్ టిష్యూస్ ట్రీట్ చేయడానికి వాడతాం. అంటే ఇప్పుడు క్యావిటీస్ ఉంటే పుప్పి భాగం అనేది రిమూవ్ చేయడానికి లేజర్స్ వాడచ్చు, లేదా జ్ఞానదంతం ఉంది దాని చుట్టూ ఎముక రిమూవ్ చేయాలి, అలాంటప్పుడు ఇవి వాడతాం. క్రౌన్ లెంథనింగ్స్ అని కూడా చేస్తుంటాం. అంటే ఇప్పుడు ఏదైనా పన్నుకి క్యాప్ పెట్టాలనుకోండి, ఆ స్ట్రక్చర్ సరిగా లేదు, సరిపోదు అనుకుంటే చిగురు ఎముక తొలగిస్తూ ఉంటాం, అలాంటి వాటికి వాడచ్చు. బ్లీచింగ్కి వాడచ్చు. సెన్సిటివిటీ తొలగించడానికి కూడా ఈ హార్డ్ టిష్యూ లేజర్స్ అనేటివి వాడచ్చు.
ఓకే.
లేజర్ తోటి అడ్వాంటేజెస్ అడిగారు as compare to regular procedure. ఇది లెస్ ఇన్వేజివ్, అంటే మనం బ్లేడ్స్ వాడము ఇక్కడ కట్ చేయడానికి. అండ్ నీడిల్స్ అంటే మామూలు ఫ్లాప్ సర్జరీకి ఇంజెక్షన్తో అనస్థీషియా ఇవ్వాల్సి వస్తుంది. లేజర్ ప్రొసీజర్స్తో మైల్డ్ అనస్థీషియా అంటే ఎల్ఏ జెల్ కానీ స్ప్రే కానీ వాడుకుంటే సరిపోతుంది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. అండ్ సూచర్స్ ఉండవు, కుట్లు ఉండవు. సో మళ్ళీ పేషెంట్ రావాల్సిన అవసరం ఉండదు, హీలింగ్ దానంతటది అయిపోతుంది.
మళ్ళీ అది హీల్ అవ్వటానికి టైం తీసుకోవటం అలాంటిది ఏమీ ఉండదు ఇంకా. అంటే ఇంకా అక్కడ సర్జరీ అనేది ఏం జరగదు కాబట్టి.
అవును, మనం ఓపెన్ చేయలేదు కాబట్టి ఈజీగా హీల్ అయిపోతూ ఉంటుంది. లేజర్తో ఏంటంటే కట్ చేసినప్పుడే బ్లడ్ క్లాటింగ్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంటుంది. ఆ లైట్లో వచ్చే హీట్ వల్ల బ్లడ్ కోఆగులేట్ అయ్యి మీకు బ్లీడింగ్ అనేది ఉండదు. సో బ్లడ్ థిన్నర్స్ తీసుకునే పేషెంట్స్లో లేదా ఏదైనా మెడికలీ కాంప్రమైజ్ పేషెంట్స్ అంటే కార్డియాక్ పేషెంట్స్లో ఎవరిలో అయితే సర్జరీ చేయలేమో వాళ్ళలో ఈ లెనాప్ ప్రొసీజర్ అనేది, లేజర్ ప్రొసీజర్స్ అనేది చేసుకోవడం బెటర్, కన్వీనియంట్ వాళ్ళలో. ఇంకోటి ఏంటంటే ఈ లేజర్ లైట్ వల్ల డిస్ఇన్ఫెక్షన్ అయిపోతుంది, బ్యాక్టీరియా అంతా తొలగిపోతాయి. సో యూజువల్ సర్జికల్ ప్రొసీజర్స్ తర్వాత యాంటీబయాటిక్స్ అవన్నీ ఇస్తుంటాం. లేజర్ ప్రొసీజర్స్ తర్వాత అది కూడా అవసరం ఉండదు.
మ్యామ్, లేజర్తో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పారు, దీంట్లో ఏమైనా డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయా?
ఈ లెనాప్ తోటి ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు సపోజింగ్ మనం బోన్ గ్రాఫ్టింగ్ చేయాలి అంటే ఇది క్లోజ్డ్ ప్రొసీజర్ కదా, సో బోన్ గ్రాఫ్టింగ్ లాంటివి అటెంప్ట్ చేయలేము లేజర్ తోటి. ఒకవేళ పేషెంట్కి బోన్ గ్రాఫ్టింగ్ అవసరం ఉంటే మనం రెగ్యులర్ ఫ్లాప్ సర్జరీకే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎక్విప్మెంట్ కాస్ట్ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి మీకు ట్రీట్మెంట్ కొంచెం additional cost as compare to surgical treatment కంటే ఇది హయ్యర్ కాస్ట్ ఉంటుంది.
ఓకే.
లేజర్ సేఫ్టీ ఒకటి దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే యూజువలీ పేషెంట్ వచ్చినప్పుడు I goggles డాక్టర్కి పేషెంట్కి కూడా ప్రొవైడ్ చేస్తాము. ఒక ట్రైన్డ్ లేజర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు మేడం. అండ్ యూజువల్లీ అనస్థీషియా అవసరం లేదు అని ప్రమోట్ చేస్తాం లేజర్ని. బట్ పేషెంట్ కొంచెం పెయిన్ థ్రెషోల్డ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళు ఎంత బేర్ చేయగలుగుతారు అనేది. సో కొందరు పేషెంట్స్లో అనస్థీషియా కూడా వాడాల్సి ఉంటుంది. So case to case differ అవుతుంది అది.
సో ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళు ఏమైనా ప్రత్యేకించి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందా దీనికి?
యూజువలీ బ్లీడింగ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడే ఆగిపోతుంది. So but usually twenty four to forty eight hours వరకు కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తాము. అంటే మళ్ళీ బ్లీడింగ్ ఇంట్లో అవ్వకుండా సాఫ్ట్ ఫుడ్స్ తీసుకోవడము, మరీ హాట్ ఫుడ్స్ అవి తీసుకోకపోవడము అవాయిడ్ చేయమంటాం. స్మోకింగ్ ఏమైనా ఉంటే అవాయిడ్ చేయమని చెప్తాము. యూజువలీ కొన్ని రోజుల వరకు అంటే టెన్ టు ఫోర్టీన్ డేస్ వరకు సాఫ్ట్ బ్రష్ అది వాడాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఇంకా స్పెషల్గా ఏమి ఉండదు మ్యామ్ లేజర్స్ తోటి.
Right, thank you so much ma'am. So చిగుళ్ళ సమస్యలకు కారణాలు, అట్ the same time అందుబాటులోకి వచ్చినటువంటి లేజర్ ట్రీట్మెంట్ గురించి తెలియజేసినందుకు thank you.
Thank you Sujitha గారు.